హలో అండి, సజ్జ బూరెలు మా పిన్ని స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేను కేజీ సజ్జలు తీసుకొని ముందు రోజు నైట్ నానబెట్టాను. తర్వాత రోజు మార్నింగ్ వాటిని ఒకసారి వాష్ చేసి వడకట్టి ఒక చున్నీలో నీడలోనే వాటిని ఆరపెట్టుకోవాలి. ఆరిన సజ్జల్ని మనం మిక్సీలో వేసేసుకొని అందులోనే కచ్చాపచ్చాగా దంచుకున్న కొబ్బరి వేసుకోవాలి. అందులోనే యాలకులు వేసుకోవాలి. మరీ మెత్తని పొడిలా కాకుండా కొంచెం బరకగా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అలానే ఉండలు లేకుండా నలుపుకోవాలి. కేజీకి అరకిలో బెల్లం పడుతుంది. అది మెత్తగా దంచేసుకొని అందులో ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని మనం జస్ట్ కరిగించుకోవాలి బెల్లాన్ని. కరిగించుకున్న బెల్లాన్ని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పిండిలో వేసేసుకొని కలిపేసేసుకోవాలి. మనం చూసుకొని పిండిలో వేసుకుంటూ ముద్దకి వచ్చేటట్టుగా కలిపేసుకోవాలి. అది ఒక హాఫ్ అన్ అవర్ నానాక మనం మిగిలిన మళ్ళీ పాకాన్ని మళ్ళీ అందులో వేసేసుకొని కలిపేసేసుకోవాలి. పిండిలో వేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక బూరెలు వేసేసుకోవడమే, అంతే.